Bhadradri Kothagudem జిల్లా Bhadrachalam ఎంపీటీఓ కార్యాలయం నందు శుక్రవారం నాడు ముస్లిం మైనార్టీలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక mla Dr Tellam Venkatrao పాల్గొన్నారు. మహిళలు ఆర్థికంగా ముందుండాలని ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు కుట్టు మిషన్లు పంపిణీ చేసి టైలరింగ్ షాపులు ఏర్పాటు చేసుకుని ఆర్థిక అభివృద్ధి చెందాలని ఉద్దేశంతో కుట్టు మిషన్లను స్థానిక mla Dr Tellam Venkatrao చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో కుట్టు మిషన్ల లబ్ధిదారులు, Bhadrachalam ఎండిఓ, గ్రామ పంచాయతీ ఈవో, congress పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు, మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇది నీదే, నువ్వు ఎవరు తీయాల్సిన అవసరం లే.
దాన్ని ఆ టేబుల్ కూడా ఇస్తా.
దాన్ని
పట్టుకోగలవరా?
దాన్నే మార్పిద్దాం.
పట్టుకోలేదు అమ్మాయి, ఇక్కడ పెట్టేసి పట్టుకుంటావరా?
పట్టుకుంటావమ్మా? పట్టుకో.
గట్టి పట్టుకో.
బాక్స్లో పెట్టిస్తాం.
మనం వడ్డీ లేని రుణాలు తీసుకొని మీరు ఏం పెట్టుకుంటే మహిళలు అందరికంటే ఈరోజు ఒకటే కాదు, మనకు షాపింగ్ సోలార్ మనం ఏ ప్లాంట్ పెడితే సోలార్ ప్లాంట్ కూడా ప్రభుత్వాన్ని అమ్ముకొని డబ్బులు తీసుకోవాలనే ఉద్దేశంతో అండ్ ఆర్టీసీలో కానీ అలానే క్యాంటీన్లని అనేక రకాల ఎక్కడికైనా కూడా స్వయం సంఘాల మహిళలందరినీ ఎంకరేజ్ చేసుకుంటూ ప్రతి మహిళ కోటీశ్వరులు అవ్వాలని ఇప్పుడే మేము మహిళలందరికీ మనం ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఎలా అయితే ఇస్తున్నామో మనం ఈ మహిళా పేరుతో ఇస్తే జాగ్రత్తగా ఉంటుంది, ఆ కుటుంబం బాగుంటుంది అని ఒక ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. మహిళలందరూ కూడా మీరందరూ.